miryalaguda నియోజకవర్గ ప్రజలందరికీ రేపు అక్టోబర్ 2 గాంధీ జయంతి సందర్భంగా స్వచ్ఛ మిర్యాలగూడ నియోజకవర్గం అనే కాన్సెప్ట్తోని గ్రామాలలో, మండల హెడ్ క్వార్టర్లలో, మున్సిపాలిటీ పరిధిలో స్వచ్ఛ మిర్యాలగూడ నియోజకవర్గం అనే విధంగా ప్రభుత్వం, ప్రైవేటు సంస్థలు, రాజకీయ నాయకులు, పార్టీలకు అతీతంగా ఈ ముగ్గురు కలిసి కనుక రేపు స్వచ్ఛ మిర్యాలగూడ నియోజకవర్గాన్ని మనందరం వీలున్నంత వరకు శుభ్రం చేసి ఈ కార్యక్రమం విజయవంతం అయ్యే విధంగా అందరం కలిసిమెలిసి పనిచేయాలి. మనకు ముఖ్యంగా పట్టణంలోకి వచ్చేసరికి area hospital, RTC bus standing, కూరగాయల మార్కెట్, అలాగే డాక్టర్స్ కాలనీ, ఈ 4 ప్రాంతాల నుండి ప్రతి గ్రామం నుంచి, ప్రతి మండల హెడ్ క్వార్టర్ నుంచి ఈ 4 ప్రాంతాలలో అత్యధికంగా వస్తారు. కాబట్టి ఈ 4 ప్రాంతాలతో పాటు ప్రతి గ్రామంలో, ప్రతి మండల హెడ్ క్వార్టర్లలో అక్కడున్న ప్రభుత్వ, ప్రైవేటు, రాజకీయ నాయకులు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా పేరు పేరున అడుగుతూ, జయంతి వేడుకలలో భాగంగా రేపు మన మిర్యాలగూడలో ప్లాస్టిక్ నివారణ కార్యక్రమం కూడా రేపటి నుంచి మొదలు పెట్టాలనుకున్నాం. మొదటగా కవర్స్ అన్నిటినీ డిస్పోజల్ చేసే విధంగా, అలాగే మట్టిలో కలిసే కంపోజ్ నుంచి తయారు చేసిన కవర్సే వాడాలని రేపు వాటిని మనం అక్కడ గాంధీ విగ్రహం దగ్గర ఓపెన్ చేస్తున్నాం. ప్రతి ఒక్కళ్ళు అంటే ముఖ్యంగా నేను కోరుకునేది ఏంటంటే, రేపొద్దున మీరందరూ వాకింగ్ కనో లేకపోతే అటనో ఇటనో తిరుగుతారు కాబట్టి అందరం కలిసి కనుక ఆ వాకింగ్ ఏదో ఇక్కడే చేసి మన మిర్యాలగూడాన్ని స్వచ్ఛ మిర్యాలగూడగా తీర్చిదిద్దుకునే దాంట్లో మీరందరూ భాగస్వాములు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని మంచిగా విజయవంతం చేస్తారని పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ thank you.